సమస్య పరిష్కరించి పరిష్కరించాలా మున్సిపల్ కళ్యాణ్ సమస్యలు పట్టించుకోకపోవడం సమస్యల మాట్లాడి మోసం చేసిన రాష్ట్ర ప్రభుత్వం అయ్యా జగన్మోహన్ రెడ్డి గారి వెంకటేశ్వర ಆದ್ರೆ ಸೋದಿಯಾಗಿ ಗ್ಯಾಲೆ ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ

రెగ్యులర్ చేస్తాము వాళ్ళకి సమాన పనికి సమాన వేతనం ఇస్తామని మాట ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు గత ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా మున్సిపల్ కార్మికులందరినీ కానీ రెగ్యులర్ మీరు చేస్తారా లేదంటే మా ప్రభుత్వం వచ్చి మేము చేస్తామని మాట ఆఫ్ కోర్స్ కాంట్రాక్ట్ కార్మికులు వేరే వేరే కాదు రెండు ఒకే సమాన వాళ్ళు వాళ్ళ ఆఫ్ కోర్స్ కానీ కానీ లేదంటే అవకాశం కానీ కాంట్రాక్ట్ కార్మికులంతా ఒకటేనని చెప్పడం జరిగింది చెప్పి దాదాపు మన ప్రభుత్వం వచ్చే మున్సిపల్ కార్మికుల అందరినీ చేస్తాం మేము సుప్రీంకోర్టు ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో ఆ ఎన్నికని నెరవేర్తామని చెప్పిన ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ నాలుగున్నర సంవత్సరం అవుతున్నా కానీ మున్సిపల్ కార్మికుల పట్ల ఎటువంటి సొందన లేకుండా ఈరోజు మున్సిపల్ కార్మికులను నడి రోడ్డున పడేయడం జరుగుతూ ఉంది ఇది సరైనది కాదని మేము చెప్పదలుచుకున్నాం గతంలో టీడీపీ ప్రభుత్వాన్ని ఎట్లయితే కద్దదించామో ఇప్పుడు కానీ జగన్మోహన్ రెడ్డి ఫిబ్రవరి తర్వాత ఈ రాబోయే ఎన్నికలలో ఇంటికి పంపించేదానికి చెత్తలో ఊడ్చి తరిమేదానికి మేమంతా మున్సిపల్ కార్మికుల సిద్ధంగా ఉంటాం ఇప్పటికైనా మా సమస్యలను వెంటనే మేమేం కొంతమ్మ కోరికలు కోరటం లేదు తొంభై రోజులు ఎవరైతే కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తే వాళ్ళని రెగ్యులర్ చేయాలని ఎప్పుడో జీవోలు ఉన్నాయి ఆ జీవోల్ని తీసుకొని వచ్చైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్న మంత్రులు కానీ అందరూ ఆలోచన చేయాలి ఆ జీవోల్ని చదివి మున్సిపల్ కార్మికులు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తాం ఉన్నాం ఇప్పటికే అనేక సమస్యల నుంచి మేము ఆందోళన చేసాం గతించడం లేకనే ఈ రోజు సమ్మె బాట పట్టడం జరిగింది ఇప్పుడు అయినా రేపు మన్నాడు కానీ మా సమస్యలు కానీ పరిష్కారం కాకపోతే మేము ఇంకా పెద్ద ఎత్తున నీళ్లు కరెంటు అన్ని బంద్ చేసి ఇంకా ఉధృతం చేసేదానికి మేము సిద్ధంగా